విధేయత ఫస్ట్లో చదువుకున్నాం మనం. విధేయత, ఆయనను యేసుక్రీస్తు ఎదుట తనను తాను తగ్గించుకొని వాడు హెచ్చించబడు.
హెచ్చిపోతాడు.
ఈయన దగ్గర తగ్గించుకో. మోకాళ్ళు ఎత్తే మనకు అవమానం. ఆ నాలుకతో ప్రభువా ప్రభువా అని మందిరానికి వచ్చి పలికితే అబ్బో ఎవరు చూస్తారు, భయం. ఈయన దగ్గరికి మాత్రం వస్తాం, తండ్రి దగ్గరికి. తండ్రి దగ్గరకు వచ్చేసి ప్రభువా అది కావాలి, ఇది కావాలి, ఇది చేయని అడుగుతాం. చాలా మంది మేము ఈ స్థితిలోనే ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి, ప్రతి నాలుక ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు యేసయ్య నామంలో వంగాలి. ఈయన చెప్పిన మాటలు వింటే మాత్రం అసలు చాలా ఎలా ఉంటదంటే మంట పుడుతుంది. ఎలా ఉంటదంటే ఈయన చెప్పిన మాటలు సత్యమైనటువంటి మాటలు. ఏమన్నాడు ఈయన్ని? చాలా మంది ఈయన పిచ్చివాడు అన్నారు, ఈయన దెయ్యం పట్టిన వారు అన్నారు, ఈయన రాళ్లతో కొట్టి చంపడానికి చూశారు, ఈయనను పైనుంచి పడద్రోయడానికి చూశాడు. చాలా మంది ఎవరు? ప్రజలే. ఎవరు ఈయనను పట్టుకొని హింసించాలని చూశారు. ఎందుకు? సత్యమైనటువంటి మార్గం.